Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో తోటకూర పప్పుని ఎలా తయారు చేసుకోవాలో మీ అందరికీ చూపించబోతున్నాను. ఒక కుక్కర్లో ఒకటిన్నర టీ గ్లాస్ వరకు కందిపప్పును తీసుకోవాలి. ఈ కందిపప్పుని కొద్దిగా నీళ్లు పోసి రెండు లేదా మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత రెండు గ్లాసుల వరకు నీటిని పోసుకోవాలి. ఇందులోనే కట్ చేసుకున్న రెండు చిన్న టమాటా ముక్కలు, హాఫ్ ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న ఐదు పచ్చిమిరపకాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న తోటకూర కట్టని ఒక కట్టని తీసుకొని శుభ్రంగా కడిగి ఆకుల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ తోటకూరను కూడా పప్పులో వేసుకోవాలి. ఇందులో చిన్న గోలీకాయ సైజ్ అంతా చింతపండు, కొద్దిగా నూనెను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆవిరి మొత్తం పోయిన తర్వాత తీసి పప్పును ఇలా పప్పు గుత్తితో కానీ లేదంటే గరిటతో కానీ మెత్తగా మెదుపుకోవాలి. పప్పు కొంచెం ముద్దగా అయ్యింది అనుకునే వాళ్ళు కొద్దిగా నీటిని యాడ్ చేసుకోవాలి. ఇలా పప్పును బాగా మెదుపుకున్నాక ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ పచ్చి శనగపప్పు, రెండు ఎండుమిర్చి, దంచిన నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువను వేసుకుని పోపుని బాగా వేగనివ్వాలి. పోపుని లో ఫ్లేమ్లో చక్కగా మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. పోపు ఎంత బాగా ఫ్రై అయితే పప్పుకి అంత టేస్ట్ అనేది వస్తుంది. ఇలా పోపు బాగా వేగిన తర్వాత తోటకూర పప్పులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఆకుకూర పప్పులు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అలానే మనం తొందరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతేనండి, ఎంతో ఈజీగా మనం ప్రిపేర్ చేసుకునే తోటకూర పప్పు రెడీ అయిపోయింది.